కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హాయ్, nenu mee srikanth, welcome to Aadhan. ప్రస్తుతం నేను కరీంనగర్లో ఉన్నటువంటి మరో ఫేమస్ ఫుడ్ ఐటమ్ దగ్గరికి వచ్చాను. అదే Ganesh Samosa. ఈ samosa కి అయితే ఈ కరీంనగర్లో చాలా మంచి డిమాండ్ ఉంది. సార్ లోపలికి వెళ్దాం, ఆ samosa కున్న క్రేజ్ ఏంటి, దాని టేస్ట్ ఎలా ఉంది చూసేద్దాం రండి. కరీంనగర్ వాళ్ళ నోరు ఊరిస్తున్నటువంటి Ganesh Samosa యజమాని ఈయనే అనమాట. ఈయనతో మాట్లాడదాం. బాబాయ్ నమస్కారం. బాబాయ్ ఏం పేరు బాబాయ్ మీ పేరు?
ఆదిరెడ్డి. ఆదిరెడ్డి.
ఆదిరెడ్డి గారు. ఆదిరెడ్డి గారు, ఏంటి మీ samosa కి ఎంత క్రేజ్ ఏంటి అంటే చాలా చోట్ల samosa దొరుకుతాయి కానీ కరీంనగర్లో ఈ Ganesh Samosa అంటే మాత్రం ఎందుకో స్పెషల్ క్రేజ్ ఉంటుంది. అసలు ఆ జనం ఎంత వెయిటింగ్ ఏంటి, ఆ జాతర ఏంటి అసలు?
స్పెషల్ ఏంటంటే కర్రీ.
కర్రీ, ఆ కర్రీ ఎట్లా తయారు చేస్తారు బాబాయ్ అసలు?
కర్రీ మేమే ఓన్గా చేస్తాం.
ఏంటి దాన్ని
ఆనియన్స్ బఠానీ సేమ్ మన కర్రీ లెక్కనే.
కర్రీ రెగ్యులర్గానే తయారు చేస్తారు. బట్ ఎందుకు మీకు అంత మీ దగ్గర అంత టేస్ట్ క్రేజ్?
టేస్ట్గా మాకు 17 సంవత్సరాల ఎక్స్పీరియన్స్
17 సంవత్సరాలు. 17 సంవత్సరాల నుంచి ఇదే ఫీల్డ్ బాబాయ్ మీరు?
ఇదే.
మీరే స్టార్ట్ చేశారు మీరు ఒక్కరే?
ఓనే.
ఏమిటి ఏమేమి ఉంటాయి మీ దగ్గర అసలు జనరల్గా? samosa ఒకటేనా ఇంకా?
మార్నింగ్ టిఫిన్ ఉంటుంది.
మార్నింగ్ టిఫిన్ ఉంటుంది. ఏమేమి టిఫిన్స్ ఉంటాయి బాబాయ్ మీ దగ్గర?
ఇడ్లీ, వడ, దోశ, ఊతప్ప, పూరి, బోండా.
మార్నింగ్ అంటే ఇది ఉంటుంది.
2 వరకు ఉంటుంది.
samosa మార్నింగ్ నుంచే ఉంటుందా బాబా?
11కి స్టార్ట్ అవుతుంది.
11 గంటలకి స్టార్ట్ అవుతుంది.
11.
అక్కడి నుంచి
ఇప్పుడు 10, 10:30 అవుతుంది.
10, 10:30 అవుతుంది. అంటే ఇంక రెగ్యులర్గా ఇట్లా తయారు అవుతూనే ఉంటాయా బాబా మీ దగ్గర samosa?
అంతే. అందరూ ఇక్కడ ఇప్పుడు అయిపోయినాయి కదా, చూసారు కదా మీరు.
అంటే గిన్నెలు గిన్నెలు కూర వస్తుంది. ఆ కర్రీ ఎట్లా ఎంత తయారు చేస్తారు అసలు లోపల?
దాదాపు 3-4 క్వింటాల ఆలుగడ్డ వస్తుంది, 3 క్వింటాలు వస్తుంది.
3-4 3 క్వింటాలు ఆలుగడ్డతో అట్లా తయారు చేస్తూనే ఉంటారు. ఎంతమంది చేస్తుంటారు ఇట్లా?
ఇక్కడ 7 మంది మాస్టర్లు ఉంటారు ఇక్కడ.
7 మంది samosa మాస్టర్లు. అబ్బా, మీరు ఒక్కరే స్టార్ట్ చేశారు జర్నీ.
అవును.
మీరు ఒక్కరు స్టార్ట్ చేసి ఇంతమంది ఉపాధి కలుగుతుందంటే అసలు గ్రేట్ బాబాయ్ అసలు నిజంగా. ఎంత బాబాయ్ samosa ఎంత?
20 రూపాయలు.
20 రూపాయలు samosa. టిఫిన్ రేట్లు ఎట్లా ఉంది?
టిఫిన్ 40 రూపాయలు.
40 రూపాయలు. ఏ టిఫిన్ అయినా 40.
ఏ టిఫిన్ అయినా
ఉదయం మాత్రమే టిఫిన్ ఉంటుంది. మీకు ఇంకొకటి కూడా ఉందంటే ఎక్కడండి అది?
ఖమ్మం దగ్గర అని అక్కడ టిఫిన్ ఉండదు, ఓన్లీ samosa.
ఖమ్మం దగ్గర ఉంది. ఓన్లీ samosa మాత్రమే అక్కడ.
samosa.
ఇక్కడ టిఫిన్ samosa రెండూ ఉంటాయి. మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాక్ అయిన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend. ఓ, ఇది మూవబుల్లా? ఎట్లా వెళ్ళిపోతుందా? సినిమా సెట్టింగ్లో ఉంది కదా బాబాయ్. అంటే దగ్గర నుంచి అట్లా వేసేస్తారా?
అక్కడ దగ్గరికి అయితే వేసేసారు.
ఆ పక్క నుంచి ఇంకా డైరెక్ట్ అందులో వేసేస్తారు. ఎంత పెద్ద కళ అయింది. ఒకేసారి ఎన్ని samosa పడతాయి బాబాయ్ అందులో?
200. 200
200 సమోసాలు ఒకేసారి అందులో వేస్తారు. అబ్బా, 200 వేసిన టప్పున అయిపోయాయి కదా.
అయిపోతాయి అందరు.
ఆ జనం ఏంటి అట్లా వెయిట్ చేస్తున్నారు? అంటే వేడి వేడిగా వేస్తారా? అంటే ఎప్పటికప్పుడు
ఎప్పుడు అప్పుడే కాదు, ఇక నోరు కాలుడే
నూనె కాగుడు, అందులో వేసుడు, తినుడు. అంటే అక్కడికి వెళ్ళిపోయి వెంటనే తినుడు.
తినడు.
ఎక్కడెక్కడి నుంచి వస్తారు బాబు? అంటే కరీంనగర్ వాళ్ళేనా లేకపోతే బయట నుంచి కూడా?
బయట నుంచి కూడా వస్తారు, బయట నుంచి కూడా వస్తారు.
బయట నుంచి, బయట తెలంగాణ
దాదాపుగా ఈ 3-4 జిల్లాలలో కానీ తెలంగాణలో కూడా మేము ఎక్కడికి పోయినా మమ్మల్ని గుర్తుపడతారు.
గుర్తుపడతారు. Ganesh Samosa అంటే అదొక బ్రాండ్. అంటే మొత్తం మీ ఫ్యామిలీ మెంబర్స్ బాబా మొత్తం? కొంతమంది వర్కర్స్.
లేదు, నా కొడుకులు ఇద్దరు, నేను ముగ్గురు, మా వదిన కొడుకులు ఇద్దరు, మేము ఐదుగురం దీన్ని మెయింటైన్ చేస్తాం.
మీ కొడుకులు, మీ వదిన కొడుకులు, ఐదుగురు రన్ చేస్తున్నారు. ఎంతమంది వర్కర్స్ మొత్తం టోటల్గా?
దాదాపు 20 మంది ఉంటారు.
20 మంది. అందులో 7 మంది samosa మాస్టర్లే.
7 మంది సమానం. అక్కడ ముగ్గురు ఉంటారు.
మళ్ళీ అక్కడ ముగ్గురు ఉంటారు. అక్కడ ఇక్కడ కూడా సమోసానే. ఇంకా అక్కడ ఎన్నింటికి ఓపెన్ అవుతుంది కమాన్ దగ్గర?
అక్కడ ఒక అరగంట లేట్, 11:30 అట్లా అవుతుంది.
11:30 స్టార్ట్ అవుతుంది. మళ్ళీ నైట్ వరకు ఉంటుందా బాబాయ్ అది కంటిన్యూ?
ఉంటుంది.
సూపర్ బాబాయ్. ఆదిరెడ్డి గారు, Ganesh Samosa ఆదిరెడ్డి గారు అంటే ఓ బ్రాండ్ అనమాట.
కరీంనగర్లో ఈ Ganesh Samosa సెంటరు పెట్టి సిన్స్ 10-15 సంవత్సరాల సంది ఈ జగిత్యాల రోడ్లో చాలా ఫేమస్ అయినది. ఈ మంచి క్వాలిటీ క్వాంటిటీ కూడా చాలా బాగా ఇస్తారు. ఇది మేము రెగ్యులర్గా ఇక్కడ నుంచి పర్చేజ్ చేస్తూ ఉంటాం.
మీ తల తాకట్టు పెట్టిన బ్యాంక్లో ఉన్న తాకట్టు బంగారాన్ని విడిపించలేకపోతున్నారా? మీ బంగారానికి మరింత విలువ పొందాలనుకుంటున్నారా? అయితే మీ లాక్ అయిన బంగారాన్ని అన్లాక్ చేసే గోల్డెన్ కీ ప్రైమ్ గోల్డ్. ఒక్క ఫోన్ కొట్టు, తాకట్టు పని పట్టు. Prime Gold, it's your golden friend. Karimnagar Jagtial రోడ్లో ఉంటుంది ఈ Ganesh Samosa సెంటర్. యాక్చువల్గా ఇది టిఫిన్ సెంటర్ కూడా. ఉదయం పూట అయితే టిఫిన్స్ కూడా ఉంటాయన్నమాట. ఉదయం పూట కొన్ని రకాల టిఫిన్స్ ఉంటాయి, అంటే ఇడ్లీ, వడ, మైసూర్ బజ్జీ ఇట్లాంటి టిఫిన్స్ ఉంటాయి. ఈ టిఫిన్ అయినా 40 రూపీస్ అనమాట. ఉదయం 11 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది ఈ samosa. అక్కడి నుంచి జనం కూడా కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటారన్నమాట. కారణం ఏంటంటే ఈ samosa అంటే కరీంనగర్ వాళ్ళు అంత బాగా లైక్ చేస్తారు. ఈ samosa స్పెషల్ ఏంటంటే మధ్యలో ఉండే ఆ కర్రీ టేస్ట్ కొంచెం చాలా మంచి మంచి టేస్ట్ ఉండి డిఫరెంట్గా, అంటే రెగ్యులర్ సమోసాలకి ఈ Ganesh Samosa సెంటర్లో ఉండే సమోసాకి ఆ టేస్ట్ని కొంచెం డిఫరెన్షియేషన్ చేసేది ఆ మధ్యలో ఉండే ఆ కర్రీ అనమాట. చాలా స్పెషల్గా తయారు చేస్తారట. సుమారు 17 సంవత్సరాలు అవుతుందట ఈ Ganesh Samosa సెంటర్ అయితే స్టార్ట్ చేసి. బోడా ఆదిరెడ్డి గారు అనే ఆయన స్టార్ట్ చేశారు. ఆయన వాళ్ళ అబ్బాయిలు, వాళ్ళ కజిన్స్ కొంతమంది, అంటే ఫ్యామిలీ మెంబర్స్ కొంతమంది కలిసి ఈ బిజినెస్ని అయితే రన్ చేస్తున్నారు. ఉదయం నుంచి అట్లా కర్రీ తయారు చేస్తూనే ఉంటారు. నైట్ వరకు ఆ సమోసాలు అట్లా చుడుతూనే ఉంటారనమాట. పెద్ద కళాయి ఉంటుంది. ఆ కళాయిలో ఒకేసారి ఎట్ ఏ టైం 200 సమోసాలు ఒకేసారి వేయిస్తారు. వేయించి అప్పటికప్పుడు ఫ్రెష్గా ఈ సమోసాలు వేడివేడిగా కస్టమర్స్ అందిస్తారు అనమాట. ఆ సమోసాలు వేగినంతసేపు కూడా కస్టమర్లు అట్లా వెయిట్ చేస్తూనే ఉంటారు. అది ఎంతసేపు, ఒక మినిమం టు మినిమం ఒక 20 మినిట్స్ వరకు అట్లా వెయిట్ చేస్తుంటారు అనమాట. సమోసాలు టక్ ఒక కళాయి అలా దిగిన వెంటనే ఆల్మోస్ట్ అన్ని సమోసాలు అయిపోతాయి. క్రౌడ్ అలా మెల్లిమెల్లిగా తగ్గుతుంది కదా. అంటే ఒక ట్రిప్కి వచ్చి 200 సమోసాలు అక్కడ తీసుకొస్తారు. 200 సమోసాలు ఇట్లాంటి పచ్చిమిర్చితో, అంటే వేయించిన ఈ పచ్చిమిర్చితో సర్వ్ చేస్తుంటారు. సర్వ్ చేస్తుంటే వెంటనే అయిపోతాయి అనమాట. ఈ samosa సైజు కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఎంత పెద్ద సైజు samosa అనమాట. అంటే జనరల్గా మనం ఎక్కడ చూసినా samosa ఇందులో హాఫ్ సైజు చూస్తుంటాం. బట్ పెద్ద సైజు samosa ఉండడం, మంచి టేస్టీగా ఉండడంతో ఈ samosa సెంటర్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఫేమస్ అయింది. కేవలం కరీంనగరే కాదు, కరీంనగర్ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా ఎవరైనా కరీంనగర్ సిటీకి వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ సమోసాని టేస్ట్ చేసి వెళ్తుంటారు. అంత క్రేజ్ ఉంది ఈ సమోసాకి, అంత డిమాండ్ ఉంది ఈ సమోసాకి. కేవలం ఒక్క samosa ఇంతమంది క్రౌడ్ని అట్రాక్ట్ చేస్తుందంటే అది ఏమాత్రం చిన్న విషయం కాదు. దాని టేస్ట్ ఏ రేంజ్లో ఉంటే ఇంతమంది పబ్లిక్ ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయడానికి ఇక్కడికి వస్తుంటారో అర్థం చేసుకోవచ్చు. ఈ చిన్న samosa సెంటర్లో దాదాపు రోజుకి 3500 నుంచి 5000 వరకు సమోసాలు అమ్ముడుపోతాయట.
చూడండి ఎంత క్రేజో. ఇదే కాదు, వీళ్ళ దగ్గర కమాన్ దగ్గర ఇంకొక samosa సెంటర్ కూడా ఉంది. అక్కడ కేవలం సమోసాలు మాత్రమే ఉంటాయి, అక్కడ టిఫిన్ అయితే ఉండదన్నమాట. ఆ samosa సెంటర్ కూడా 11, 11:30కి స్టార్ట్ అవుతుంది ఉదయం, నైట్ వరకు కంటిన్యూగా ఉంటుంది. అక్కడ కూడా దాదాపు ఒక 1500 నుంచి 2000 వరకు సమోసాలు అయితే సేల్ చేస్తారట. అంటే దాదాపు ఒక 5000 నుంచి 6000 దాటి కూడా ఈ సమోసాలను వీళ్ళు ప్రతిరోజు సేల్ చేస్తుంటారు. అంత క్రేజు, అంత డిమాండు అయితే ఈ సమోసాకు ఉందని చెప్పుకోవచ్చు. చూసారు కదా నా వెనక క్రౌడ్ అంతా, ఇంతకుముందు అయితే చాలామంది ఉండాలి, ఇప్పుడైతే అందరూ వెళ్ళిపోయారు. ఎందుకంటే అక్కడ సమోసాలు ఖాళీ అయిపోయాయి. మళ్ళీ ఇప్పుడు అక్కడ చుడుతూ ఉంటారు. ఆ చుట్టిన సమోసాల్ని కళాయిలో వేయించి తీసుకొచ్చే వరకు మళ్ళీ ఈ వీళ్ళంతా ఈ క్రౌడ్ అంతా ఖాళీ అయ్యేపాటికి, అంటే వీళ్ళు తిని బయటికి వెళ్ళేపాటికి మళ్ళీ ఇంకో అంతమంది వచ్చి వెయిట్ చేస్తుంటారనమాట. సరే మనం కూడా టేస్ట్ చేద్దాం ఎట్లా ఉంది ఏంటి అనేది. అంటే చాలా చాలా వేడిగా ఉంది, కొంచెం మెల్లిగా లాగిద్దాం. ఇంకా కర్రీ తగలలేదు మనకి, బట్ samosa పైన ఆ క్రిస్పీ లేయరు బాగుంది. సంథింగ్ మ్యాజిక్, చాలా టేస్ట్ ఉంది కర్రీ. ఓ కాలిపోతుంది. ఆ 17 years experience కనిపిస్తుంది సమోసాలో, కాలుతుంది. అంటే ఇదే వీళ్ళ స్పెషాలిటీ. మెయిన్ ఏంటంటే వేడివేడిగా సర్వ్ చేస్తారు. కర్రీ చూస్తారు లోపల ఆ బఠానీలు, ఆలు ఇవన్నీ, అబ్బాబా పొగలు. ఆ బఠానీ కాంబినేషన్తో ఆలు samosa, అదే ఆలు కర్రీ లోపల చాలా చాలా బాగుంది. నోరు కాల్చుకోవడం ఖాయం. మిర్చి కాంబినేషన్తో ఈ ఆలు కర్రీ samosa తింటే ఉందండి, చాలా చాలా బాగుంది. ఈ సమోసాల కోసం మినీ యుద్ధమే జరుగుతుంది ఇక్కడ. ఎవరైనా కరీంనగర్ వస్తే మాత్రం మస్ట్ అండ్ ట్రై, ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా మంచి టేస్ట్ ఉంది. మార్నింగ్ నుంచి నైట్ వరకు కంటిన్యూగా ఉంటాయి, బట్ మీరు ఎప్పుడు వచ్చినా వేడి వేడిగా ఉంటాయి. ఉఫ్ ఉఫ్ అని ఒదుగుంది ఎండ. ఆల్రెడీ ఇంతకుముందు మీరు ఎవరైనా ఈ samosa తింటే మాత్రం మీ ఎక్స్పీరియన్స్ని కూడా ఈ వీడియో కింద అయితే కామెంట్ చేయండి, మిగతా వాళ్ళు కూడా తెలుసుకుంటారు ఈ samosa గురించి. అడ్రస్ వచ్చి ఇది Jagtial road, Chaitanyapuri Honda showroom opposite ఈ Ganesh tiffin centre and samosa centre ఉంటుంది. వీళ్ళకి కమాన్ దగ్గర కూడా చెప్పాను కదా, అక్కడ కూడా ఒక టిఫిన్ సెంటర్, అక్కడ కూడా ఒక samosa సెంటర్ ఉంది. సారీ, టిఫిన్ సెంటర్ కాదు, కర్రీకి మాత్రం ఫిదా అయిపోతారు, అంత మంచి టేస్ట్ ఉంది. ఇది ఓవరాల్గా కరీంనగర్ చైతన్యపురి జగిత్యాల రోడ్లో ఉన్నటువంటి Ganesh Samosa కథ. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.